Hi friends, welcome to my channel. నేను మీ అనుని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఎర్లీ మార్నింగ్ లేవగానే మా బాల్కనీలో ఉండే మొక్కల్ని చూసుకుంటూ ఉంటాను. ఈ మధ్య ఊరు వెళ్ళాను, 1 మంత్ దాకా అక్కడే ఉన్నాను. మా అమ్మగారు కూడా అక్కడే ఉన్నారు. సో మొక్కలకి ఎవరు నీళ్ళు పోసేవాళ్ళు లేక అవి చచ్చిపోయాయి. తులసి మొక్క చచ్చిపోయింది, గడ్డి గులాబీ చచ్చిపోయింది. ఇక్కడ అమ్మకి నాకు కాఫీ కలుపుకుంటున్నానండి. కాఫీ is an emotion కాదంటారా? ఎర్లీ మార్నింగే కాఫీ తాగకపోతే నాకు అసలు ఆ డే స్టార్ట్ అవ్వదండి. ఆల్మోస్ట్ కాఫీకి అడిక్ట్ అయిపోయానండి. మీలో ఎంతమందికి కాఫీ అంటే ఇష్టం? కమెంట్ సెక్షన్లో చెప్పండి. నురగలుగా కాఫీ వస్తే నాకు చాలా ఇష్టం అండి. అలా నురగలు వస్తూ ఉండాలి, రావాలి, అలా అయితే తాగుతాను. మా అమ్మకి నాకు కలుపుతున్నానండి. మా అమ్మ కొంచెం వేడిగా తాగుతారు, నేను మామూలుగా నార్మల్గా తాగుతానండి. అందుకనే మా అమ్మకి వేడిగా కొంచెం ఎక్కువ హీట్ చేసి ఇస్తున్నాను. నేను నార్మల్ హీట్లో తాగుతున్నాను. ఇంట్లో పనంతా అమ్మ చేస్తారు, సగం నేను చేస్తాను, సగం తను చేస్తుందండి. ఇక్కడ మా అమ్మగారు మామిడికాయ పప్పు చేస్తున్నారండి. నాకు మామిడికాయ పప్పు చాలా ఇష్టం అండి. చాలా రోజులైంది తిని. మా అమ్మగారు ఈ మధ్య ఊరెళ్ళారండి, అందుకనే మిగతా వంటలన్నీ నేనే చేసుకుంటున్నాను. మొన్ననే వచ్చారు ఊరు నుంచి. మామిడికాయ పప్పు చాలా బాగా చేస్తారండి మా అమ్మ. నేను మామిడికాయ పప్పు చేస్తే అంత రుచిగా రాదండి, అందుకే అమ్మతో చేస్తున్నాను. నేను చేస్తానండి వంటలు, కానీ మామిడికాయ పప్పు అంటే కొంచెం టేస్ట్ అంత బాగా రాదు. ఎంతైనా అమ్మ ప్రేమ కదండి. అమ్మ చేస్తే ఆ చేతిలో ఏ మహిమ ఉంటుందో తెలీదు, ఆ టేస్టే వేరండి అసలు. మీలో ఎంతమందికి మీ అమ్మగారు చేసే వంటల్లో ఇష్టమైన డిష్ ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మా అమ్మగారు చేసే వంటల్లో గోంగూర చట్నీ చాలా బాగుంటుందండి. కొత్తిమీర చట్నీ కూడా బాగుంటుంది. కొత్తిమీర చట్నీ ఇడ్లీలో నంచుకోవడానికి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. మా అమ్మ చేసే డిషెస్లో గుత్తి వంకాయ కూర కూడా చాలా బాగుంటుంది. మామిడికాయ పప్పు రెడీ అయిందండి. టీఎస్పిఎస్సి గ్రూప్ 4కి అప్లై చేశానండి లాస్ట్ టైం. ఎగ్జామ్ కూడా రాశాను, రిజల్ట్ రాలేదండి, దొబ్బింది. గ్రూప్ 3కి అప్లై చేశానండి, ప్రిపేర్ అవుతున్నాను. మంచి బుక్స్ ఏమైనా ఉంటే సజెస్ట్ చేయండి. మీకు తెలిసిన బుక్స్ ఏమైనా ఉంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. గ్రూప్ 3లో ఎకానమీ ఉంటుందనుకుంటా. ఎకానమీ చాలా కష్టం అండి, చదవడం అంత ఈజీ కాదు.
చదివినా గుర్తుండవండి. ఆ వర్డ్సే చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మీలో ఎంతమందికి ఎకానమీ అంటే టెన్షన్ వస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. గ్రూప్ 2కి ఉండే సిలబస్ గ్రూప్ 3కి ఉండే సిలబస్ సిమిలర్గా ఉంటుందని అన్నారండి. గ్రూప్ 3కి థర్డ్ పేపర్ మొత్తం ఎకానమీ ఉంటుందని అన్నారు. ఈ అమ్మాయి ఏంటి group4 books చూపిస్తూ గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతుంది అని చెప్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? అంటే కొంత సిలబస్ సిమిలర్గా ఉంటుంది కదండి. అంటే నేను యాక్చువల్గా group3 books కొనుక్కోలేదండి. ఇక్కడ ఈవినింగ్ గ్రాసరీ షాపింగ్ చేశానండి. మీకు ఏమైతే కొన్నానో చూపిస్తాను చూడండి. మ్యాగీ కొన్నానండి, సాస్ కొన్నాను, ఇంకా ఇంటికి కావాల్సిన కొన్ని సరుకులు అయితే తీసుకున్నానండి. ఏవైతే అయిపోయాయో అవే తీసుకున్నాను. అయితే ఈవినింగ్ స్నాక్స్ కోసం మ్యాగీ తీసుకున్నానండి. అదంత హెల్దీ కాదులేండి, కానీ ఏదో మరి బయట తింటే అవి ఇంకా హెల్దీ కాదు కదండి. అంటే ఆయిల్ అంతా వాడిందే రీయూజ్ చేస్తూ ఉంటారు. అందుకనే ఇంట్లోనే చేసుకుంటే దానికన్నా ఇది బెస్ట్ కదండి. గ్రాసరీ షాపింగ్కి వెళ్ళానని చెప్పాను కదండి. అక్కడ మా అమ్మగారు అడిగారు స్నాక్స్ టైంలో తినడానికి ఏమీ ఉండట్లేదు అంటే 2 మ్యారీగోల్డ్ బిస్కెట్స్ తీసుకున్నానండి. ఆఫ్టర్ తర్వాత షుగర్ కూడా అయిపోయిందండి ఇంట్లో, తీసుకున్నాను. షుగర్ 1 కేజీ తీసుకున్నానండి. తర్వాత అగరవత్తులు తీసుకున్నానండి. అగరవత్తులు ఏవి ఫ్రాగ్రెన్స్ బాగుంటాయో తెలియదండి నాకు. అక్కడ తీసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను. మీకేమైనా మంచి ఫ్రాగ్రెన్స్ ఉన్న అగరవత్తులు తెలిసేమో చెప్పండి, కొంచెం చెప్పండి నాకు, నేను అదే తీసుకుంటాను. మా ఊరు విలేజ్ కాదు, అలా అని సిటీ కాదండి, మధ్యలో ఉంటుంది. కూరగాయలు కూడా బాగోవు, ముదురుగా ఉంటాయి. ముదురుగా ఉన్నవే తింటారండి ఇక్కడ ప్రజలు. ఏంటో అర్థం కాదు, అస్సలు టేస్టీగా ఉండవండి. చాలా మందులు వేసి వాడేస్తారు బాగా. ఇక్కడ అన్నీ ఎక్స్పెన్సివ్ ఉంటాయండి, ఏంటో మరి అర్థం కాదు. ఇది విక్టరీ బజార్లో పర్వాలేదండి, రేట్లు బాగానే ఉంటాయి. షాపింగ్ అయిపోయిందండి, ఇంకా ఇంటికి వెళ్ళాను. ఈవినింగ్ వెళ్ళేసరికి 7 అయిపోయిందండి. షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఆ బిల్డింగ్ దగ్గర చాలా లేట్ అయిందండి, చాలా జనం ఉన్నారు, చాలా లేట్ అయిపోయింది నాకు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత చదవాలండి. సమ్మర్ స్టార్ట్ అయిపోయిందండి, చాలా వేడిగా ఉంటుంది. ఇప్పుడు రైస్ చేయాలి, పొయ్యి దగ్గర నిల్చోవాలంటే చాలా వేడిగా ఉంటుంది. So hope you like this small vlog. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఇంతేనండి, బాయ్ బాయ్.